Hello friends, welcome to CVK Railways. Nandyal Kurnool City Nandyal DEMU passenger train యొక్క టైం టేబుల్ కూడా చేంజ్ అయితే చేశారు. సో ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. యాక్చువల్గా ఇది జూలై 1 నుంచే అమల్లోకి అయితే వచ్చింది. కాకపోతే నేను ఈ వీడియో అనేది కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో గతంలో మనం చూస్తే కనుక ఈ ట్రైన్ మనకి నంద్యాలలో ఉదయం 5:55 అయితే బయలుదేరేది. కర్నూలుకి వచ్చేసి ఉదయం 9:20 అయితే చేరుకునేది. కాకపోతే ఇప్పుడు నంద్యాలలో ఉదయం 6:15 బయలుదేరుతుంది. కర్నూలు సిటీకి సేమ్ 9:20 చేరుకుంటుంది అనమాట. So Nandyal Kadapa Renigunta DEMU passenger యొక్క టైం టేబుల్ ఏ విధంగా చేంజ్ చేశారో ఈ ట్రైన్ని కూడా అదే విధంగా అయితే చేంజ్ చేశారు టైమింగ్స్ అనేవి. సో ప్రజెంట్ వచ్చేసి Kurnool city Nandyal DEMU passenger Kurnool city నుంచి అయితే డిపార్ట్స్ అవుతుంది. ఆల్ కోస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఈ నంద్యాల మరియు దానికి రిలేటెడ్గా ఉన్న గుంతకల్ డెమో ప్యాసింజర్స్ అంటే for example Nandyal Kurnool city, Kurnool city Guntakal, Guntakal Raichur, Raichur Guntakal, Guntakal Hindupur, Hindupur నుంచి గుంతకల్, గుంతకల్ డోన్, డోన్ గుత్తి, గుత్తి డోన్, అలాగే డోన్ నుంచి కర్నూలు సిటీ, కర్నూలు సిటీ నంద్యాల, నంద్యాల నుంచి రేణిగుంట, రేణిగుంట నుంచి నంద్యాల, నంద్యాల నుంచి కర్నూలు సిటీ, ఈ విధంగా ఉన్నాయి కదా రేక్ షేరింగ్స్. అంటే మొత్తం ఇన్ని ట్రైన్స్కి అనేవి రేక్ షేరింగ్ అయితే ఉందన్నమాట. మొత్తం మూడో నాలుగో రేక్స్ అయితే యూజ్ చేస్తుంటారు. సో అందులో ఒక రేక్ అనేది డెమో అనేది పనిచేయడం లేదు. సో అందుకు ఆల్కోత్ అయితే ఆ ట్రైన్ అనేది వస్తుంటుందన్నమాట. సో ఆ కారణంగా వచ్చిన ట్రైనే ప్రజెంట్ మీరు చూస్తున్న Kurnool city Nandyal DEMU passenger. So ఇది ప్రజెంట్ ఆల్కోస్ట్ అయితే కర్నూలు సిటీ నుంచి డిపార్ట్స్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ టైమింగ్ చేంజ్ అయిన ట్రైన్ యొక్క డీటెయిల్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.